Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నానో ఒక్కసారి చూడండి. ఒకటి కాదు, అవునండి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు అన్నట్టు నాలుగు కనకాంబరాల పూల మాలలు. అదేనండి, పెద్ద మాలలు చేశాను, చిన్న వేణీలు చేశాను, అలానే ఇంకోవైపు పచ్చళ్ళు చేశాను. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయానండి. మరి మొదలుపెట్టేసైనా, ఇంతకీ మీతో అక్షంతలు వేయించుకోవటానికి మొదలుపెట్టేసైనా, ఆ అక్షంతలు ఏంటి అన్నది చెప్తా. కనకాంబరాల పూలు అలా తీసుకొచ్చుకున్నాను. ఇదిగో ఇలా గిన్నెలోకి సర్దుకోవటానికి రెడీ అయిపోయాను. మరి ఎన్ని పూలు చూడండి, మరి అన్ని మాలలు కట్టాలేంటి, ఎన్ని పూలు కావాలి. ఆ కవర్లో టైట్గా మెలేసి తీసుకొచ్చారు. మరి లూజ్ లూజ్ చేయాలి కదా పూలని, ఎక్కువసేపు నిలబట్టి పెట్టుకోవాలంటే నేనేం చేయాలి? దానికి సంబంధించిన టిప్స్ చాలా ఉన్నాయి. ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా రేపటిదాకా ఎలా ఉంచాలి ఏంటి అన్నది. ఇటు ఒకవైపు పూలు తెచ్చిన ఈ పూలని ఇలా జాగ్రత్త చేసుకుంటూనే ఇంకోవైపు ఇదిగో ఈ మామిడికాయ పచ్చడి పెట్టడానికి రెడీ అయ్యాను. ఈ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాను ఏంటి అన్నది మన లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేశానండి. తెల్ల గులాబీల మామిడికాయ పచ్చడి ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు గట్టిగా కరకరలాడుతూ ఉండేటట్టుగా ఎలా చేశాను అన్నది. ఒకవైపు పూల మాలలు కడుతూనే ఇంకోవైపు ఈ పచ్చడి ఎలా చేశాను అన్నది. ఈ రోజంతా పని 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 పని. సరే, ఇంతకీ నా నాకు అక్షంతలు వెయ్యొద్దు అని చెప్పాను కదా, ఆ అక్షంతలు ఏంటి అన్నది చెప్తా. అలానే ఈ సన్నజాజి ఆకులు ఆకులతో ఈ కనకాంబరాల మాల నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, అలానే ఈ కనకాంబరాలకి ఈ గ్రీన్ కలర్ ఆకు పడితే ఎంత బాగుంటుందో కదా. ఇంతకీ ఏ ఊరు నుంచి ఎక్కడికి పంపిస్తున్నాను అన్నది ఇంకా నేను చెప్పలేదు కదా. చిన్న మాల, పెద్ద మాల, అలానే పెద్ద మాల అంటే అదేనండి. మొత్తం నన్ను ఎన్ని మాలలు అడిగారు అంటే నాలుగు మాలలు అడిగారు, రెండు మాలలు అడిగారు, రెండు వేణీలు అడిగారు. మరి ఇద్దరు వేణీలు పెట్టుకుంటారంట, ఇద్దరు మాలలు పెట్టుకుంటారంట. అందుకని ఆ వాళ్ళు ఎలా అడిగారు ఏంటి అని దాని ప్రకారమే మాలలు కట్టడానికి రెడీ అయ్యాను. మీకు ఇంకో విషయం చెప్పలేదండోయ్, ఈ పూలు కట్టడం మొదలుపెట్టిన తర్వాత గంటలు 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 పడుతుంది. అమ్మ బాబోయ్ అని అనుకుంటూ ఒకవైపు పచ్చడి మామిడికాయ పచ్చడి చేస్తూనే మధ్యలో గ్యాప్ దొరికినప్పుడల్లా ఈ కనకాంబరాల దగ్గరకు వచ్చేసి అలా కడుతూ మొత్తానికి అర్ధరాత్రి పూట అంటే తొమ్మిదిన్నరకి నా పనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదిగో బెడ్రూమ్లోకి చేరి ఏసీ వేసుకుని చక్కగా పూల మాల కట్టడానికి రెడీ అయ్యాను. మరి ఎవరెవరు ఈ పూల మాలలు తీసుకుంటున్నారన్నది చెప్పలే, ఏ ఊరు నుంచి ఏ ఊరికి తీసుకెళ్తున్నారన్నది చెప్పలే. మరి ఈ ఇన్ని రకాలుగా ఈ పూలు ఇలా చేస్తున్నారు కదా, మరి మాకు నేర్పించటం లేదేంటి అని చెప్పి అక్షంతలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్షంతలు అంటే తిట్టడం కాదండి, ప్రేమతో మేడం మేడం నాకు చూయించరా ప్లీజ్ మేడం అని అడుగుతున్న వాళ్ళు మన వ్యూవర్స్ చాలామంది ఉన్నారు. మీరే చెప్పండి, నేను ఈ ఫ్లవర్సు ఇలా చేస్తున్నాను అని ఆన్లైన్లో ఆఫ్లైన్లో నేర్పిస్తున్నాను అని చెప్తున్నాను. మరి ఎలా అండి చెప్పండి? ఈ ఆన్లైన్లో నేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆఫ్లైన్లో నేర్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి మా అందరి దగ్గర డబ్బులు తీసుకొని మీరు యూట్యూబ్లో ఇలా నేర్చు చూపిస్తారా అని చెప్పి నా మీద యుద్ధం ప్రకటించారనుకోండి మన మన నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ. అందుకని ఎప్పుడైనా కుదిరినప్పుడు మళ్ళీ దాన్ని ఏమంటారండి, సెమినార్స్ అలా కుదిరినప్పుడు పెట్టాలనుకుంటున్నానండి. కుదిరిన సందర్భంలో మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నేర్చుకోవచ్చు. అలానే ఈ మాలలు ఎన్ని మాలలు కట్టాను చూసారా? ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా కట్టాలి, ఇంకా కట్టాలి, ఇంకా కట్టాలి. ఈ కనకాంబరాలలో గ్రీన్ కలర్ మాలలు, sorry green colour green colour సన్నజాజి ఆకు వేసి కడితే ఎంత అందంగా ఉందో చూస్తున్నారా? ఒకటి కాదు, ఎన్ని కట్టాను పూలమాలలు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు మాలలు. ఇక్కడ ఒక ఒక సీక్ అది దాన్ని ఏమంటారు, ఒక అబ్బా చెప్తానుండండి ఏంటి అన్నది. ఒకవైపు ఒక చిన్నది ఉంది, ఇంకోవైపు ఒక పెద్దది ఉంది, ఇంకోవైపు ఒక చిన్నది ఉంది, ఇంకోవైపు పెద్దది ఉంది. ఆ చిన్నది పెద్దది అమ్మ కూతురికి, ఈ చిన్నది పెద్దది అమ్మ కూతురికి, అంటే ఇద్దరు వియ్యపురాళ్ళకి, అలానే ఒక వదిన ఆడబడుచులకి, అంటే నలుగురు పెట్టుకోవటానికి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వాళ్ళకి ఎలా కావాలి ఏంటి అన్నది దాని ప్రకారం అడిగి మరి ఈ పూలమాలలు చేశానండి. అన్నట్టు ఈ పూలమాలలు చేసేటప్పుడు సన్నజాజులవని కనకాంబరాలవని ఏవైనా సరే అండి, సన్నజాజులు అంటే అదే మల్లెపూలవని ఏవైనా సరే నేను చేస్తే వాళ్ళ హైట్ని బట్టి అడుగుతాను. అలానే వాళ్ళ జుట్టు పొడవెంత ఉంది అని అడుగుతాను. చి పోనీటైల్ ఉందా, ఓకే, దానికి తగ్గట్టు పూలమాల. అలానే పొడవైన జుట్టు ఉందా, దానికి తగ్గట్టు పూలమాల. అలానే హైట్ ఉన్నారనుకోండి, దానికి తగ్గట్టు పూల వేణీలు మాలలు. ఇన్ని రకాలు చూసుకొని చెయ్యాలి. అలానే చూసారు ఎన్ని పూలు మిగిలిపోయినాయో. ఈ కనకాంబరాల మాలలు కట్టేటప్పుడు ఎన్ని పూలు పడతాయి అన్నది తెలియదు. అది కనకాంబరాలు అవని మల్లెలు అవని. అందుకని నాకు కావాల్సిన దానికన్నా కూడా కొంచెం ఎక్కువే తెప్పించుకుంటాను. అందులో మొగ్గలు ఉంటాయి, వడిలిపోయిన పూలు ఉంటాయి, ఇవన్నీ చూసుకొని గ్రేడ్ చేసుకొని కట్టాలి. ఏంటి కనకాంబరాల పూలల్లో కూడా మొగ్గలా అనని? అవునండి, కనకాంబరాల పూలు కోసేటప్పుడు కంకెన అలా పట్టుకొని తుంచేస్తారు. అలాంటప్పుడు ఆ మొగ్గలు కూడా వస్తాయి కదా, అందుకని రేపటి మొగ్గ ఎల్లుండి మొగ్గ అలాంటివి కూడా వస్తాయి. అవన్నీ గ్రేడ్ చేసుకొని చక్కగా మాల కట్టేసేయటం. చూస్తున్నారా? తర్వాత స్లైడ్స్ కూడా చక్కగా ఈ పూలకి ఎంత చక్కగా సెట్ చేశానో. కొన్ని వీడియోస్ ఆల్రెడీ స్లైడ్స్ ఎలా పెట్టాలి ఏంటి అన్నది ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇప్పటికే లెంత్ ఎక్కువైన వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకీ ఏ ఊరు నుంచి ఏ ఊరికి పంపిస్తున్నానో తెలుసా? చెప్పలేదు కదా. నా ఫేవరెట్ ప్లేస్కి రానే వచ్చేసాను. మరి ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి తీసుకెళ్తానన్న వాళ్ళు కొంచెం లేట్గా రావటం వల్ల మళ్ళీ ప్యాక్ చేసిన ఆ పూలను తీసి ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీసుకున్నాను. వాళ్ళు వచ్చే టైంకి మళ్ళీ నీట్గా సర్ది పెట్టడానికి ప్రిపేర్ అయ్యాను. ఏ ఊరు నుంచి అన్నది చీరాల నుంచి హైదరాబాద్కి ఈ కనకాంబరాల పూల మాలలు వెళ్తున్నాయండి.
ఈ ఎండల్లో ఈ పూలమాలలు ఉంటాయా అని ఒక చిన్న డౌట్ మీకు వస్తుంది, అవునా? ఆ డౌట్ లేకుండా ఇంకొంచెం సేపు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. అన్ అన్నట్టు ఇంతకీ ఎంతమంది నాకు అక్షంతలు వేశారు ఇప్పటికే చూసిన వాళ్ళు? అరే ఈ మాల మాకు నేర్పించటం లేదే, ఈ మాల వీడియో చేయటం లేదే అనని మీరే ఆలోచించండి. ఈ పూలమాలలు ఎవరికైనా కావాలి అంటే ఆఫ్లైన్ ఆన్లైన్లో చక్కగా నేర్పిస్తున్నానండి. ఒక వర్క్ మనకు గనక వస్తే మనకి లైఫ్ లాంగ్ ఒక will power అన్నది ఉంటుంది, ఏ వర్క్ అయినా సరే, అవునా కదా? ఆ ఆనందం మనం సొంతం చేసుకోవాలి అంటే మనం నేర్చుకోవాల్సిందే. ఇంతకీ ఏ ఊరు వెళ్ళని హైదరాబాద్ వెళ్ళనే వెళ్ళిపోయినాయండి. వెళ్ళిన పూలని ఇదిగో ఇలా చక్కగా ఆ ప్యాకెట్ ఎలా ఓపెన్ చేస్తుందో చూడండి. ఎవరికైతే పూలు కావాలని అనుకుంటున్నారో ఇద్దరు వదిన ఆడబడుచులు, అలానే ఇద్దరు వియ్యపురాళ్ళు, ఒక అమ్మ కూతురు ఇంకొక అమ్మ కూతురు. పూలు చూడండి ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. ఈరోజు కట్టిన పూలు రేపంతా ప్రయాణం చేసి ఎల్లుండి ప్రొద్దునికి పెట్టుకోవటానికి రెడీ అయిన ఈ కనకాంబరాల పూల మాల. మీకు ఈ వే ఈ వీడియో కనుక నచ్చితే, చెప్తూ ఉంటాను కదా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనని. ఈ వీడియోలో ఏముంది మేము లైక్ చేయటానికి, ఏముంది మేము షేర్ చేయటానికి, ఏముంది మాకు నచ్చటానికి అని అని అనుకుంటున్నారా? పూలతో మన ప్రయాణం అనంటే ఇంతే, హాయిగా ఆనందంగా పూలతో ఆడుతూ పాడుతూ ఇలా చిన్న వీడియో చేస్తూ ఈ ఈ ఆనందమైన ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా మీతో షేర్ చేసుకున్నాను. అందుకే అక్షంతలు వేయొద్దు అని చెప్పాను. ప్రేమతో అక్షంతలు వేయొద్దే.